ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక కేంద్రాల్లో అంతర్జాతీయ యోగా.
యోగాంధ్ర కార్యక్రమాలు మనం రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా చేసుకుంటున్నాము. యోగాంధ్రలో భాగంగా యోగాని ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క మనిషికి చేరవేసేలాగా గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికి కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే మన జిల్లాలో సుమారుగా తొమ్మిది లక్షలకు మందికి పైగా మనము యోగాలో జనాన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది, వాళ్ళని ట్రైన్ చేయడం జరిగింది. మరి రెండు మూడు రోజుల్లో రాబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున కూడా ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క ఇంట్లో, వాడన, ప్రతి ఒక్క విలేజ్లో, సచివాలయం పరిధిలో, మండల పరిధిలో, నియోజకవర్గ పరిధిలో, జిల్లా స్థాయి పరిధిలో అన్ని చోట్ల కూడా ఇరవై ఒకటో తారీఖున కూడా చాలా పెద్ద ఎత్తున యోగా టేకప్ చేయబోతున్నాము. దీంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలి. యోగా మన జీవితంలో ఒక దినచర్యలో భాగంగా ఇది అవ్వాలి. ఇరవై ఒకటో తారీఖు తర్వాత కూడా ప్రతి ఒక్కరు యోగా కంటిన్యూ చేయాలి. ఈ పాటికి తెలిసి ఉంటుంది యోగా వల్ల ఎంత అంటే మన శరీరానికి ఎంతో మంచిది. ఎందుకంటే మనకి ఒక కాన్సన్ట్రేషన్, ఫోకస్ ఉంటుంది. మన ఇంత స్ట్రెస్ఫుల్ లైఫ్లో యోగా కొంచెం ప్రశాంతత తీసుకొస్తుంది. అదే కాకుండా ఎన్నో జబ్బుల్ని కూడా దూరం పెడుతుంది. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా యోగాని మీరు మీ జీవితంలో ఒక భాగం చేసుకోవాలి. యోగాంధ్రలో భాగంగా మనం జిల్లాలో చాలా క్యాంపెయిన్స్ చేసాము. అదేవిధంగా అత్యంత ప్రాముఖ్యమైనటువంటి మన జిల్లాలో ఉన్నటువంటి ప్లేసెస్లో కూడా యోగా చేసాం. దాంట్లో మరీ ముఖ్యమైనది మన శ్రీకాళహస్తి స్వామి స్వామి చెంతన మనం ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో ఈ యోగా చేసుకుంటున్నాం. చాలా ఆహ్లాదకరంగా ఉంది గుడి కింద చేయటం అనేది. ఇక్కడ కూడా మిగతా వాళ్ళు ఇంకా నిల్చున్న వాళ్ళు కూడా దయచేసి గుడి లోప ఇక్కడ గోపురం లోపల కూడా మనం ఏర్పాట్లు చేయటం జరిగింది. అక్కడ కూడా మీరు వెళ్ళి అక్కడ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. దయచేసి ఎవరు కూడా నిల్చోవాల్సిన అవసరం లేదు. అందరూ కూడా ఏర్పాట్లు చేయటం జరిగింది. ఈ ఏర్పాట్లన్నీ చేసినందుకు టెంపుల్ వాళ్ళకి, ఈఓ గారికి, టూరిజం వాళ్ళకి, మరీ ముఖ్యంగా మొత్తం ఇక్కడికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫీసర్స్కి, శ్రీకాళహస్తి ప్రజలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఓకే. కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు పెద్దలు శ్రీ కోలా ఆనంద్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
వేదిక మీద పరిగెత్తుండదు. రకంగా మరి మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఆయన కూడా ప్రతిష్టాత్మకంగా భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని అంటే ప్రధానమంత్రిని తీసుకొచ్చి ఇరవై ఒకటో తేదీ వైజాగ్ నగరంలో ఈ యొక్క యోగా కార్యక్రమం నిర్వహిస్తున్న పరిస్థితి మనందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన అధికారులందరూ కూడా ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దిగ్విజయంగా పెద్ద సంఖ్యలో నిర్వహించాలని కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
ఈ యోగా చేసినందుకు, ఇక్కడ వచ్చేందుకు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారి ఒక మంచి వినూత్నమైన ఆలోచన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో మరి ఇది ఇక్కడ ఇక్కడ పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కరు కూడా చరిత్రలో నిలిచిపోబోతున్నారు. దగ్గర దగ్గర తొమ్మిది లక్షల పైచిలుకు యువకులు కావచ్చు, యువతులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి బ్రహ్మాండంగా వచ్చే ఇరవై ఒకటో తేదీ పొద్దున ఆరు గంటలకి, మరి ఇప్పుడు కలెక్టర్ గారు కూడా చెప్తున్నారు, తారకరామ స్టేడియం TIRUPATIలో కూడా దగ్గర దగ్గర పదివేల పైచిలుకు స్టూడెంట్స్, యంగ్స్టర్స్, వృద్ధులు ఎవరన్నా కావచ్చు, అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఒక భాగం అవుదాం. మన ఉరుకులు పరుగుల జీవితంలో ఒక మార్పు రావాలన్నా, మన ఆరోగ్యం బాగుపడాలన్నా, కుదుటపడాలన్నా మనకి యోగా అనేది చాలా ముఖ్యం అని చెప్పి ఇది తెలియజేసుకున్నా. అంతేకాకుండా కాబట్టి ప్రతి ఒక్కరిని ఒక అరగంట, ఒక గంట సేపు మీకోటం మీకోసం కేటాయించుకోవాలి. మీకోసం మీ లైఫ్లో మీ ఆత్మని, మీ బ్రెయిన్ని ఇద్దరు అనుసంధానం చేసి ఒక ఆనందంగా జీవితంలో గడపాలంటే కంపల్సరీగా ఒక ఈ యోగా అనేది ప్రతి ఒక్క జీవితంలో ఇంపార్టెంట్.
ఆనన పద్మార్కం గజానన మహర్ని. ప్రాక్టీస్లో ఫస్ట్ స్టేజ్ కలన క్రియలు అంటారు. అందరినీ స్లోగా గాలి పీల్చుకుంటూ మీ యొక్క మెడని బ్యాక్వర్డ్ షోల్డర్ని టచ్ చేయడానికి ట్రై చేయండి. నిదానంగా మళ్ళీ గాలి వదులుతూ మీ యొక్క తలని నార్మల్ పొజిషన్ తీసుకురండి. అదేవిధంగా మీ యొక్క షోల్డర్ని టచ్ అవ్వాలి. షోల్డర్ని రైజ్ చేయకండి. అదేవిధంగా అంటే మీ యొక్క తలని స్ట్రైట్గా నార్మల్ పొజిషన్ పెట్టుకోండి. గాలి వదులుతూ స్లోగా తలని తలని మాత్రం ఇప్పుడు స్లోగా ఒక టెన్ సెకండ్స్ చేద్దాం.
The best asana Bhadrasana. కాలు రెండు ఫోల్డ్, బటర్ఫ్లై ఫోల్డ్స్. కాలు రెండు ఫోల్డ్ చేద్దాం. కనిపిస్తుందా మీకు? సార్ ముందుకు రండి. Butterfly, very good.
ఓకే, కూర్చోవచ్చు. ఫోల్డ్ చేయాలి. తర్వాత ఎడమ కాలు రిలీజ్ చేసేటప్పుడు ఫస్ట్ ఎడమ కాలు, తర్వాత కుడి. కనిపించదు. స్పైన్ స్ట్రైట్గా ఉండాలి మనకి. ఇలా వక్రాసన్. One two three four five. అది advance stage. Head twist. One, relax. Next బోళ్ళ పడుకుని మకరాసన్. రిలాక్స్. కాలు కొంచెం చేయి మీద చేయి పెట్టుకోండి. ఎడమ సైడ్, లెఫ్ట్ సైడ్, మళ్ళీ రైట్ కూడా five breathing. Slowly up. The best asana Bhujangasana. రెండు చేతిస్తున్నా బ్రీత్ అవుట్ చేస్తూ చిన్ డౌన్ పెట్టాలి. Both legs up. Slowly come down. Four five. Slowly slowly. దబ్బగా ఎవ్వరు కళ్ళు తెరవకండి. రిలాక్స్, శాంతంగా. నెక్స్ట్ ఎడమ వైపు శ్వాస తీసి right hand, only right hand use చేయాలి. ఈ విధంగా ఫైవ్ సైక్లింగ్ చేయండి. ప్రాణాయామం దీనివల్ల మైగ్రేన్ కానీ హెడేక్స్ కానీ ఎటువంటి టెన్షన్స్ ఉండవు. తెరవకండి. నమస్కార ముద్ర, ఓంకార్ చాంట్.